అందరికీ నమస్కారం అండి మేము సినిమాలో కామెడీ చేస్తుంటామండి ఆ గీత గారు ఏంటండి బాబు అదేం కామెడీ అండి నాకు నవ్వు వచ్చేస్తుందండి వరని గజకర్ణ టక్కు టమారా నీ అన్ని ఏమైనా సీఎం గారు ఏంటి నీకు ఆయన దగ్గర ఉన్న బోల్డ్ విద్యలో బటన్ రెడ్డి గారి దగ్గర నువ్వు అవి నేర్చుకుని అభివృద్ధి ఎక్కడ చేసావే తల్లి నాకు ఏడుపునేది రాలే దొరికి ఏ సినిమాలో నేను చూసి నేర్చుకోవాలి నేను ఆస్కార్ అవార్డే దగ్గరగా ఉన్నారే తల్లి నీ ఓటమి ఖాయం ఓడిపోవటం ఖాయం నువ్వు షెడ్కి వెళ్ళిపోవటం ఖాయం ఇంట్లో కూర్చుని జూన్ నాలుగో అప్పుడు ఈ పటన్ రెడ్డి ఏంటి గజకర్ణ గోకర్ణ టక్కు టమారా ఎన్ని విద్యలు చేసినా ప్రజలు ఈ రోజున రెండు బటన్లను ఒకటాక సిద్ధంగా ఉన్నారు రెడ్డి గారు కాసుకోండి ఒకటి ఎమ్మెల్యే పిఠాపురం నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి రెండో పఠను ఎంపీ ఉదయ్ గారికి నొక్కట సిద్ధమైపోయారు మొత్తం లక్ష అరవై వేల ఓట్లు పోలైతే లక్ష ఓట్లు పైగా పైగా మెదార్టీతో గెలుస్తారు మీరు డ్రామాలు ఏంటి మళ్ళీ ఈయన ఏమంటాడో ఇలా ఇలా కొట్టి ఈసారి గీతమ్మని గెలిపిస్తే మేము మీకు సీఎం ఇచ్చేస్తాం అంటే పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నాడని ఇప్పుడు సీఎం ఇచ్చేస్తావా మున్సిపాలిటీ కార్పొరేషన్లో ఉన్న చైర్మన్ కూడా పనికిరాదాన్ని నేను చెప్తున్నా రాసుకోండి జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరు తెలుగుదేశం పార్టీ నీకు ప్రజారాజ్యంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది ఎవరు చిరంజీవి గారి పార్టీ ఈ రోజు నువ్వేదో సంఘలు కుదుకుని బండలు గుద్దుకుని వైఎస్ఆర్ సిపి వెళ్ళిపోయి నువ్వు గెలిచిపోతే నీకు ఇచ్చేస్తారంట ఏమిస్తారు బొచ్చా నీకు ఇచ్చేది డిప్యూటీ సీఎం గట ఈరోజు అన్నట్టుగా ఉంది మీ ఎదవ డ్రామాలు ఇవన్నీ ఆపండి ప్రజలు మీ డ్రామాల్ని చీ అంటున్నారు ఉమ్మూస్తున్నారు ఇంకా మీకు బుద్ధి రావట్లేదు మీకు చెప్పు దెబ్బ పడుతుంది మే పదమూడో తారీఖున బ్రహ్మాండమైన మెజార్టీ తోటి పవన్ కళ్యాణ్ గారికి గెలుస్తారు అంటే ఎవడో ఒక నిలబడితే అంటే నీ చెప్పేస్తే డిప్యూటీ సీఎం ఇచ్చేస్తారా మత్స్యకారుల దగ్గరికి వెళ్ళి నువ్వు పెట్టిన అరవిందో లాబొరేటరీ వల్ల కాలుష్యం వల్ల మొత్తం నాశనం అయిపోయింది ఈ రోజున ఎక్కడ చూసినా మా ఉన్న చేపలన్నీ నాశనం అయిపోతున్నాయి అవి తినటం వల్ల మాకు కిడ్నీ వేదలు వస్తున్నాయని మత్స్యకారం చెప్పి అని ఉమ్మూసినా కూడా మీకు బుద్ధి రాకపోతే ఈ డ్రామాలు నడవావు వంగీత గారు డ్రామాలు అంటే అయిపోయింది మీ కేర్ కథ దుకాణం బంద్ మీ చరిత్ర చీటీ చిరిగిపోయింది వైఎస్ఆర్ సిపికి మంగళం పాడేశ్వరి జనం మీకు ఇక్కడ నుంచి జాంపల్ చెప్పలే జాంపల్ చేపలే అడ్ర విస్తారు అలాగ ముప్పై మూడుకు ముప్పై మీరు పరిమితం అవుతారు రానున్నది కూటమి అద్భుతంగా నూట ముప్పై ఆరు సీట్లతోటి ఇరవై ఒక్క ఎంపీ సీట్లతోటి ముందుకు పోతాం ఆ రోజున మీరు మమ్మల్ని చూసి గట్టిగా అని అప్పుడు ఆడవండి ఇప్పుడు కాదు థ్యాంక్ యూ